హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో కుప్పకూలిన భారీ వంతెన తీవ్ర టెన్షన్లో సీఎం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ ఈ వంతెన కుప్పకూలింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బీహార్ ఆరారియా జిల్లాలో వంతెన కూలిపోయింది. కురక్సా కాంతా సిక్తి మధ్య బాఖ్రా నదిపై నిర్మిస్తున్న వంతెన మంగళవారం కూలిపోయింది. దీంతో ఈ వంతెన నిర్మాణం కోసం ఖర్చు చేసిన 12 కోట్లు నేలపాలయ్యాయి. మరికొద్ది రోజుల్లోనే ఈ వంతెన ప్రారంభం కానుంది. అలాంటి వేళ వంతెన కూలిపోవడంతో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో పాటు ప్రభుత్వ విభాగానికి చెందిన అధికారుల కారణంగానే ఈ వంతెన కూలిపోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక మరోవైపు వంతెన కూలిపోతున్న వీడియో అటు మీడియాలో ఇటు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఘటనలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. ఇక వంతెన కూలిపోవడంపై సమాచారం అందుకున్న స్థానిక నాయకుడు సిక్తి ఎమ్మెల్యే విజయ్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక నిర్మాణ సంస్థ నిర్లక్ష్యం వల్ల ఈ వంతెన కూలిపోయిందని ఆయన ఆరోపించారు. ఈ ఘటనపై సంపూర్ణ విచారణ జరపాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. ఇక మరోవైపు ఈ ఏడాది మొదట్లో బీహార్లోనే సుపౌలో కోసి నదిపై నిర్మాణంలో ఉన్న వంతెన కూలిపోయింది. 984 కోట్లతో నిర్మిస్తున్న వంతెన స్లాబ్ ఒక్కసారిగా కూలిపోయింది. ఆ క్రమంలో శిథిలాల కింద చిక్కుకున్న నిర్మాణ కార్మికులను స్థానికులు రక్షించారు. ఈ ఘటనలో ఒకరు మరణించారు. ఈ వంతెన కూలిపోవడంపై పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు ఓ వంతెన కూలిపోయిన కొన్ని నెలలకే ఆరారియా జిల్లాలో మరో వంతెన, అది కూడా బీహార్లోనే కూలిపోవడం గమనార్హం.